మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకోవడమే కాకుండా ఇండస్ట్రీలో సక్సెస్ ని కొట్టడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక Gopichand Gopichand లాంటి హీరోలు మాత్రం ఇండస్ట్రీలో ఎంత కష్టపడినా కూడా వాళ్లకు ఒక సక్సెస్ కూడా దక్కడం లేదు. కారణం ఏమిటంటే వాళ్ళు ఎంచుకున్న కథల్లో పెద్దగా మ్యాటర్ ఉండడం లేదనేది అందరికీ చాలా స్పష్టంగా తెలుస్తుంది. కానీ వాళ్ళు మాత్రం అవే రొటీన్ సినిమాలను చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇక ఇప్పుడు ఈయన Srinu Vaitla Srinu Vaitla దర్శకత్వంలో చేస్తున్న సినిమాతో మంచి సక్సెస్ కొట్టడానికి రెడీ అవుతున్నాడు. అయితే Srinu Vaitla పెద్దగా ఫామ్ లో అయితే లేడు. ఆయన నుంచి సినిమా వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తాడా లేదా అనేది తెలియాలి. ఇక వీళ్లతో పాటుగా ఇంతకు ముందు Radha Krishna Radhakrishna డైరెక్షన్ లో Gopichand జిల్ అనే సినిమా చేశాడు. ఆ సినిమా కొంత వరకు మెప్పించినప్పటికీ సూపర్ సక్సెస్ అయితే కాలేదు. ఇక ఇప్పుడు ఆ డైరెక్టర్ తో కూడా మరో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. Radha Krishna రీసెంట్ గా ప్రభాస్ తో Radhe Shyam సినిమా చేసి ఒక అల్ట్రా డిజాస్టర్ ని మూట కట్టుకున్నాడు. ఇక ఇలాంటి సమయంలో Gopichand మళ్లీ అతనితో సినిమా చేయడం ఎందుకు అంటూ తన అభిమానులు కూడా ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. కానీ Radha Krishna చెప్పిన స్టోరీ బాగా నచ్చడంతో Gopichand అతనికి మరో ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక Radha Krishna లాంటి డైరెక్టర్ మంచి టాలెంట్ డైరెక్టర్ అయినప్పటికీ అతనికి ఒక మంచి సక్సెస్ అయితే పడడం లేదు. ఇక ఈ సినిమాతో ఒక మంచి సక్సెస్ సాధించాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.